ఏమిటండి ఇది? మీరు ఊరుకోండి, నేను కలుపుతాను కాఫీ. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
భలేదానివే. ఇదిగో, మొగుడు పెళ్ళాల ముద్దు ముచ్చట్లు తెలిసిన వాడెవ్వడు ఏమీ అనుకోడు. ఇక 2 మాసాలు పోతే నేనేగా వంట చేసుకోవాలి. అందుకని ఇప్పటి నుంచి మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. ప్రాక్టీస్.
అయ్యో
ఇక కలపచ్చు కలపచ్చు.
చూసారా చూసారా,
అరే వాసంతి,
వాసంతి,
ఆడవాళ్ళు చేయాల్సిన పని మగవాళ్ళు చేస్తే ఇలా అవుతుంది.
రా వాసంతి, ఉత్తరమన్నా రాకుండా వచ్చేసావే. అమ్మ కులాసా?
అందరు కులాసే, ఉన్నట్టుండి బయలుదేరాను, అందుకని రాయలేకపోయాను.
వాసంతి మీ అక్క
తెలుసు తెలుసు, అక్క ఎప్పుడో ఉత్తరం వేసిందిగా.
పోవే.
బావా, నేను ఇప్పుడు ఎందుకు వచ్చాను తెలుసా?
ఎందుకు?
తీసుకువెళ్ళడానికి.
ఎవరిని? నన్నా?
అక్కని తొలి కాన్పుగా సీమంతం చేయవద్దు, ఈ రోజే తీసుకువెళ్తాను.
ఈ రోజేనా?
అవునక్క, 2 రోజులే లీవ్ పెట్టాను. వెళ్ళమా బావా?
ఓ ధారాళంగా వెళ్ళండి.
సీమంతానికి ఉత్తరం వేస్తాను, తప్పకుండా రావాలి.
ఎవరు? నేనా? ఓ తప్పకుండా వస్తాను.
వాసంతి, ఏమిటేవి?
ఇదాక నీకు పుట్టబోయే కొడుక్కి స్వెటర్.
కొడుకని అంత నిశ్చయంగా అలా చెప్తావే? కూతురు పుట్టకూడదా ఏమిటి?
నాకు గట్టిగా తెలుసు, నీకు పిల్లాడే పుడతాడు.
సరేనమ్మా, నీ ఇష్ట ప్రకారమే పుట్టని.
అక్క ఇలా రా, కూర్చో. నేనొక విషయం అడుగుతాను, సరిగ్గా బదులు చెప్పాలి.
ఏమిటి అది?
ఏం లేదు, కడుపుతో ఉన్న వాళ్ళకు ఏమేమో కోరికలుంటాయట, అవన్నీ పుట్టింటి వాళ్ళు తీర్చాలంటారు. నువ్వేదైనా కోరుకోక నేను తీరుస్తాను.
వాసంతి, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మా దాంపత్యం అన్యోన్యంగా ఉండాలని, ఆనందంగా గడపాలని కోరుకున్నాను. రెండూ నెరవేరి. ఇంతకంటే నాకు కావాల్సిందే ఉంది.
అక్క, అదంతా నీ అదృష్టం. కానీ ఇప్పుడు నువ్వేదో ఒకటి కోరుకోక తప్పదు, నేను తీర్చక తప్పదు. చెప్పక్క.
నిజంగా నేను కోరింది చేస్తావా?
తప్పకుండా.
అయితే నిన్ను పెళ్లి కూతురుగా సింగారించి చూడాలనుంది. ఇంత కొంటె కోణంగివి అప్పుడు ఎలాగుంటావో చూడాలి. రా వాసంతి, నేనే సింగారిస్తాను. అమ్మా,
త్వరలో నువ్వు ఒకింటి దానివి, దీర్ఘ సుమంగళివై వర్తిల్లమ్మా.
వాసంతికి ఎలాంటి కొరత రాదమ్మా. దానిది చాలా మంచి మనసు. దాని మనసుకు తగ్గ వరుడే దొరుకుతాడు.
లే అమ్మా లే.
ఎవరే పెళ్లి కూతురు?
అబ్బా, ఏం సిగ్గొచ్చిందమ్మా. రా వాసంతి, రామ్మా. ఏమిటండి అలా చూస్తారు? మన వాసంతే.
వాసంతి,
మిమ్మల్ని చూడగానే దానికి ఎక్కడ లేని సిగ్గు ముంచుకొచ్చింది.
బావా, అక్క మేడ మెట్లకి రావడానికి వీల్లేదు, అందుకని నేనే తీసుకొచ్చాను.
వాసంతి, నిన్న నువ్వు పెళ్లి కూతురులా అలంకరించుకున్నది చూచినప్పటి నుంచి నీ జీవితం కేవలం ఒక బొమ్మలాటగా అయిపోయింది. నా హృదయం ఎలా పరితపిస్తోందో నీకు తెలుసా?
అర్థం లేని ఆలోచనతో మీ మనసు ఎందుకు పాడు చేసుకుంటారు? బావా, నాకొక్క మాట ఇవ్వండి. ఎప్పుడు ఏ స్థితిలో నన్ను చూసినా మీరేమాత్రం చలించనని నాకు మాటివ్వండి.
వాసంతి,
పెను తుఫానులో చిక్కుకున్న నా మనసుకు శాంతి చేకూర్చాలని మీరనుకుంటే నాకు ఈ ప్రమాణం చేయండి.
వాసంతి, ప్రమాణం చేస్తున్నాను, కానీ నా కోరిక ఒక్కటి నెరవేరుస్తావా?
న్యాయమైన కోరిక ఏదీ నేనెంతవరకు కాదని లేదే.
నువ్వు సుఖపడాలమ్మా, సుఖపడాలి. తగిన వాణ్ణి పెళ్లి చేసుకుని ఏ అరమరికలు లేకుండా స్త్రీ జాతికే తలమానికంగా వర్ధిల్లాలమ్మా, వర్ధిల్లాలి.
పెళ్లి చేసుకోవాలనే అభిప్రాయం నాకు ఉంది, కానీ కృంగి కృషించిపోయిన నా హృదయం నాతో సహకరించడం లేదు.
వాసంతి, మా జీవితాలకు వెలుగుబాటను చూపించావి. నీవు మాత్రం ఎందుకమ్మా జీవితాన్ని ఇలా అంధకారమయం చేసుకుంటా?
వెలుగు చీకటి రెండు నాకిప్పుడు ఒకటే, కానీ నన్ను మంచి మార్గంలో నడపడానికి నాకు ఒక తోడు నీడ అవసరం. అందుకని తప్పకుండా పెళ్లి చేసుకుంటాను.
ఎప్పుడు వాసంతి, ఎప్పుడు?
చచ్చేలోపుగా ఎప్పుడో ఒక్కనాడు.
వాసంతి, వాసంతి. వెళ్ళిరానా?
బావా, అక్క ప్రసవించగానే మీకు టెలిగ్రామ్ ఇస్తాను, తప్పకుండా రావాలి.
ఓ
Thanks sir. పిల్ల పిల్లవాడా సార్? పిల్లవాడు.
Double congratulation sir.
Thanks. చాలా సంతోషం సార్. Thanks. సంతోషం సార్. Thanks అండి.
బుజ్జి నాన్న, చిట్టి నాన్న,
ముద్దులన్నీ నీవేనా? మాకు కొంచెం ఇవ్వమ్మా.
పోరా పో అమ్మమ్మ దగ్గరికి.
రాజా నాన్న నవరాల మూట
అమ్మా అమ్మ పన్నెలు అయ్యమ్మా.
తీసుకో.
చూపులు చూడు, దొంగ చూపులు.
బిడ్డలంటే నీకెంత ఆశమ్మా, నీకు పెళ్ళైతే.
పోమ్మా. ఒరే ఇలా చూడరా, నీ పిన్నిని చూడరా. అక్క వీడు అచ్చ నీ పోలికే, ఆ కన్ను ఆ ముక్కు తీసుకోమ్మా.
ఏమండి, ఈ భోజనం చాలా బాగుంది కదండి.
ఉంటుంది ఉంటుంది. హోటలు మొన్ననే పెట్టుంటాడు, ఒక వారం రోజుల దాకా పర్వాలేదు.
ఏమిటో మనం ఇంట్లో హాయిగా కూర్చుని తినే యోగం లేదు కదా మనకి.
ఇప్పుడు మాత్రమే నిలబడి తింటున్నావా? కానీ కానీ త్వరగాని.
మీరేమన్నానండి, మీరు బిఏ చదివి ఒక 1000 రూపాయలు సంపాదిస్తే మనకి ఎగచాట్లు ఉండేవా?
ఎవత్రా ఇది వట్టి పిచ్చిది. 1000 రూపాయలు సంపాదించేవాడికి ఆఫీసే లోకం. మళ్ళాంటి చిన్న చిన్న ఉద్యోగస్తులైతే ఊరు ఊరు తిరగొచ్చు, పుణ్యక్షేత్రాలు దర్శించవచ్చు, ప్రజల యొక్క కష్టకాలు తెలుసుకోవచ్చు.
ఆహా, మన కష్ట సుఖాలు ఎవరు చూసేది?
ప్రజల గురించి ఏమీ తెలీదు, కష్టకాలు చెప్పనేమంటుంది.
ఏమిటో ఇలా టీ అమ్ముకుంటూ ఊరూరు తిరగడం నాకేం బాగోలేదండి.
ఇదిగో ఈ టీగాలు తగలబట్టే నీ కూతురు ఇంత ఆరోగ్యంగా ఉంది, నువ్వు కూడా గుమ్మటంలో తయారవుతున్నావు.
<laughs> మీరు పెద్ద సన్నగా ఉన్నట్టు.
నవ్వు నవ్వు నవ్వు, నవ్వినా రామసేనే పండుతుందంటారు. నేను త్వరలో ఒక టీ కంపెనీ పెట్టి పని లేని వాళ్ళందరినీ పిలిచి పనిస్తాను.
అయ్యా.
ఎవరా నువ్వు?